LAKSHMAN's MANA VURI KATHALU ప్రేక్షకులకు స్వాగతం. కార్తీక పురాణం ఇరవై రెండవ అధ్యాయం. పురంజయుడు కార్తీక పౌర్ణమి వ్రతము చేయుట. తప్పు చేయడం మానవ సహజమే, కానీ దానిని గుర్తించి ప్రాయశ్చిత్తం చేసుకోవడంలోనే విచక్షణ, వివేకం దాగి ఉంది. సర్వశాస్త్ర పారంగతుడైన పురంజయుడు ప్రజారంజకంగా పాలన సాగించే క్రమంలో దుష్టుల సహవాసం వల్ల ప్రజాకంటకుడు అయ్యాడు. దాంతో సర్వం భ్రష్టు పట్టిపోయాడు. రాజ్యము, సంపద, శౌర్యము అన్నీ కోల్పోయాడు. దీంతో పాటు గర్వము, అహంకారము అణిగిపోయింది. చివరకు మహర్షి ఉపదేశంతో తత్వం బోధపడింది. తానెంత పొరపాటు చేశాడో, ఎంత ఘోరమైన తప్పు చేశాడో అర్థమైంది. ఇప్పటి వరకు ధనానికి బానిస అయిన పురంజయుడు ఇప్పుడు భగవంతుడికి వశుడయ్యాడు. మరి ఇప్పుడు లోకపోషకుడు, భక్త రక్షకుడు అయిన శ్రీమన్నారాయణుడిని శరణు వేడిన పురంజయుడి జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అత్రి మహర్షి, అగస్త్య మహామునుల మధ్య జరుగుతున్న సంభాషణలో పురంజయుడి కథ నడుస్తోంది కదా. ఈ క్రమంలో అత్రి మహర్షి మాట్లాడుతూ, పురంజయుడు వశిష్ఠుల వారు చెప్పిన ప్రకారమే కార్తీక పౌర్ణమి రోజున శుచి అయి దేవాలయమునకు వెళ్ళి శ్రీమన్నారాయణుని షోడశోపచారములతో పూజించాడు. శ్రీహరిని గానము చేసి నాట్యము చేస్తూ సాష్టాంగ నమస్కారములు చేశాడు. సూర్యోదయము కాగానే నదికి పోయి స్నానమాచరించి తన గృహమునకు వెళ్ళెను. ఆ సమయంలో విష్ణు భక్తుడైన ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలలు ధరించి పురంజయుడిని సమీపించి, రాజా, విచారింపకుము, చెల్లా చెదరైన నీ సైన్యమును నీవు వెంటనే కూడదీసుకొనుము, యుద్ధ సన్నద్ధుడివై శత్రురాజుతో యుద్ధము చేయుము, నీ రాజ్యము నీకు దక్కుతుంది అని దీవించి అదృశ్యమయ్యాడు. ఇతడెవరో మహానుభావుడు వలె ఉన్నాడని భావించిన పురంజయుడు ఆ వృద్ధుని మాటలనే భగవత్వాక్కులుగా భావించి యుద్ధ సన్నద్ధుడయ్యాడు. తన సైన్యాన్నంతటినీ సమీకరించుకొని శత్రురాజులతో భీకరమైన యుద్ధం చేశాడు. దెబ్బతిన్న క్రోధముతో ఉన్న పురంజయుడు సైన్యము ధాటికి శత్రురాజుల సైన్యము నిలవలేకపోయింది. శ్రీమన్నారాయుడి కృపాకటాక్షాలు ఉండడంతో పురంజయుడి విజయం సుగమం అయింది. ఆ యుద్ధంలో కాంభోజాది భూపాలురు ఓడిపోయి పురంజయ రక్షించుము రక్షించుము అని కేకలు వేయుచు పారిపోయారు. పురంజయుడు విజయము పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను.
శ్రీమన్నారాయణుని కటాక్షములకు పాత్రులైన వారికి శత్రుభయం కలుగుతుందా? విషం తాగినా అది అమృతమే అవుతుంది కదా. తన తండ్రి ఇచ్చిన విషాన్ని ప్రహ్లాదుడు శ్రీహరి అని ప్రార్థించి హరినామ స్మరణ చేస్తూ తాగాడు. వెంటనే ఆ విషం కాస్త అమృతమైంది కదా. శ్రీహరి కటాక్షము వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు చిరంజీవిగానే మనగలుగుతున్నాడు కదా. హరినామస్మరణ చేసిన వారికి శత్రువు మిత్రుడగును, అధర్మము ధర్మముగా మారును. దైవానుగ్రహము లేని వారికి ధర్మమే అధర్మమగును, త్రాడు పామై కరుచును. కార్తీక మాసమంతయు నదీ స్నానమునరించి దేవాలయంలో జ్యోతిని వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తులను పటాపంచలగును, అన్ని సౌఖ్యములు సమకూరును. విష్ణుభక్తి కలిగి శ్రద్ధతో ఈ వ్రతం ఆచరించిన వారికి ఏ జాతి వారికైనా పుణ్య ఫలితము సమానమే. బ్రాహ్మణ జన్మ ఎత్తి సకల శాస్త్రములు చదివి కూడా విష్ణుభక్తి లేకపోతే శూద్రకులముతో సమానమవుతుంది. ఈ విధంగా పురంజయుడు విజయం సాధించి రాజ్యమును తిరిగి పొందిన విషయము అగస్త్య మహామునికి చెప్తూ అత్రి మహర్షి సంభాషణను కొనసాగించాడు. వేదాధ్యయనం చేసి దైవభక్తి కలవాడై కార్తీక వ్రతానుష్ఠాన తత్పరుడైన వైష్ణవోత్తముని హృదయ పద్మమున భగవంతుడు నివాసముండును. సంసార సాగర ముత్తరించుటకు దైవభక్తియే సాధనము. జాతి భేదములతో నిమిత్తము లేదు. విష్ణు భక్తి ప్రభావము వర్ణనాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహర్షులు, రాజాదిరాజులు కూడా విష్ణుభక్తితోనే ముక్తి పొందారు. శ్రీహరి భక్తవత్సలుడు, సదా పుణ్యాత్ములను కంటికి రెప్పవలే కాపాడుచుండును. ఎవరికైనా శక్తి లేనట్లయితే వారు తమ ద్రవ్యమును వెచ్చించి అయినను మరొకరి చేత దాన ధర్మములు వ్రతములు చేయించవచ్చును. శ్రీహరి భక్తులు అన్యోన్య సంబంధీకులు. అందువలన లోక పోషకుడు భక్త రక్షకుడు అయిన ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలు నొసంగి కాపాడుచుండును. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్య భగవానుల తేజస్సు కలవాడు, నిరాకారుడు, నిర్వికల్పుడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పదునాలుగు లోకములను తన కుక్షియందుంచుకొని కాపాడుచున్న ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువుకు అతి ప్రీతికరమైన కార్తీక మాస వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు చేయుదురో వారి ఇంట శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సమేతుడై నివాసముండును. ఆ ఇల్లు సిరి సంపదలతో కలకలలాడును. కార్తీక మాసంలో శుచి అయి పురాణ పఠనము చేసినచో పితృదేవతలు కూడా సంతసించెదరు, వారి వంశమంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజము అంటూ అత్రి మహాముని ముగించెను. స్వస్తి. సంపూర్ణ కార్తీక పురాణం ద్వావింశాధ్యాయం ఇరవై రెండవ రోజు పారాయణం సమాప్తము.
మనసా వాచా కర్మన అంటుంటారు కదా, అంటే భగవంతుడిని మనస్ఫూర్తిగా తలుచుకొని హరినామస్మరణతో పూజాధికారులు నిర్వహిస్తే తప్పక శ్రీమన్నారాయణుడు కరుణిస్తాడని మనకు తెలిసిపోయింది కదా. రాజ్యభ్రష్టుడైన పురంజయుడికే సర్వసంపదలు ఇచ్చిన శ్రీహరి మనకు మాత్రం ఎందుకివ్వడు? అందుకే మనమందరము మనసా వాచా కర్మన భగవంతుడిని పూజిద్దాం, పుణ్యగతులు పొందుదాం. సర్వోజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ. నమో నారాయణాయ. కార్తీక పురాణ పఠనం పరంపరలో రేపు మరొక అద్భుతమైన వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు.